హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అల్లం పచ్చడి అనమాట. ఈ పండుమిర్చితోటి అల్లం పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. మనకి ఈ అల్లం పచ్చడి వచ్చేసి టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. సో ఈ అల్లం పచ్చడికి ఏమేం కావాలి, ఎలా చేయాలో చూసేద్దామా. ఈ పచ్చడి మనం పండుమిర్చి, చింతపండు, అల్లం, బెల్లంతో అయితే చేసుకుంటాము. సో క్వాంటిటీ వచ్చేసి ఇలా సేమ్ క్వాంటిటీ అయితే తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీ తీసుకున్న తర్వాత మనం పులుపుని, బెల్లాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ తక్కువ ఎక్కువ అనేది మనం యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం పులుపు అనేది కొంచెం తక్కువగా కావాలంటే తక్కువగా తీసుకోవచ్చు. సో మనం గుజ్జు తీసిన తర్వాత యాడ్ చేస్తాం కాబట్టి అప్పుడు చూసుకుంటూ అయితే యాడ్ చేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి మాత్రం మనం కరెక్ట్ క్వాంటిటీ అయితే తీసుకోవాలి. ఇవి వచ్చేసి మెజర్మెంట్లో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి. మీరు ఒకసారి అయితే చూడండి, అంటే త్రీ not one ఉంది. అదే క్వాంటిటీలో అల్లాన్ని కూడా తీసుకుందాం. అల్లం వచ్చేసి పీల్ చేసుకున్న తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకొని కూడా మెజర్ చేసుకోవచ్చండి. అల్లం కూడా కరెక్ట్ క్వాంటిటీ అయితే తీసుకోవాలి. మిర్చి అల్లం అనేది సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. చింతపండు బెల్లం అనేది మనం చూసుకుంటూ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, అల్లం వచ్చేసి మనం పీల్ చేసుకున్న తర్వాత కూడా ఇలా అయితే మనం అయితే మెజర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మంచిగా కడిగి ఆరబెట్టిన తర్వాత మీకైతే మెజర్ చేసి చూపిస్తున్నాను. సేమ్ అండి, పండు మిర్చి కూడా అంతేను, మంచిగా కడిగి మనం ఆరబెట్టుకోవాలి. ఆ తడి అనేది లేకుండా మంచిగా మనకు ఆరాలన్నమాట. చింతపండు కూడా సేమ్ అలాగే తీసుకుందాం. బెల్లాన్ని కూడా సేమ్ అదే క్వాంటిటీలో అయితే తీసుకుందాం. తీపి ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం తగ్గించేసాము. సో ఫైనల్గా అన్నిటినైతే ఇలా మెజర్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. చింతపండును వచ్చేసి ఇలా కొంచెం వాటర్ వేసి ఇలా మరిగిచ్చేసి పక్కకు పెట్టుకొని తర్వాత అయితే చల్లారిన తర్వాత మనమైతే గుజ్జు తీసుకుందాం. ఇలా పచ్చిమిర్చిని అయితే ఇలా మధ్యలోకి ఇలా తుంచుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి మన చింతపండు గుజ్జు రెడీ అయిపోయేలోపు వీటన్నిటిని అయితే ఫ్రై చేసుకుందాం. ఇలా ఫస్ట్ వచ్చేసి మనం కొంచెం కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక మూడు స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. మినప్పప్పు వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ దాకా మినప్పప్పు తీసుకోవాలి. అలాగే సేమ్ పచ్చెనపప్పు కూడా ఒక త్రీ స్పూన్స్ దాకా తీసుకోవాలి. మనకు ఈ పచ్చడి అనేది మంచిగా ఫ్రై చేసుకునే దాంట్లోనే ఉంటుందండి. మనం చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి అన్నీ ఫ్రై చేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా ఒక స్పూన్ తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ కప్పు అంటే చిన్న కప్పు దాకా మనమైతే ధనియాలు తీసుకోవాలి. ఇలా వీటన్నిటిని అయితే మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు ఇలా పీల్ చేసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు దాకా వెల్లుల్లి రెబ్బలు, అంటే చిన్న కప్పు దాకా వెల్లుల్లి రెబ్బలు, వీటిని కూడా వేసుకొని చక్కగా మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవ్వడానికి హాఫ్ అన్ అవర్ దాకా టైం అయితే పడుతుందండి. చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇంకో టెన్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇంగువ ఇంగువ కూడా ఒక స్పూన్ దాకా ఇంగువ అయితే యాడ్ చేసుకుందాం. ఇలా ఇలా మీకు కొంచెం కొంచెం వేసాను, మెజర్మెంట్లో వచ్చేసి వన్ స్పూన్ దాకా అయితే పడుతుంది. ఇలా మొత్తాన్ని అయితే కలుపుకుందాం. మనకు ఈ అల్లం పచ్చడి వచ్చేసి మనకు రైస్లో కూడా బాగుంటుందండి. సో మనం రైస్లో కనుక్కుంటే కొంచెం మనము తీపి తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటినైతే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక రెండు స్పూన్లు పండు మిర్చిని కూడా ఫ్రై చేసుకుందాం. పండు మిర్చి కూడా చక్కగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ దాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మనకు ఫ్రై అవ్వడానికి మ్యాక్సిమం వన్ అవర్ అయితే పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టి అన్నీ ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి కాబట్టి టైం అయితే పడుతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు స్పూన్లు మెంతులను కూడా ఇప్పుడైతే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనకు పండుమిర్చి అనేవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనం చింతపండు గుజ్జును కూడా తీసుకుందాం. ఇలా ఒక గంటిలో వేసుకొని స్ట్రైనర్లో మనం ఇలా తీసుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టి ఈ గుజ్జును కూడా కాసేపు మనమైతే బాయిల్ చేయాలండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు చింతపండు గుజ్జు కూడా రెడీ అయిపోయింది కదా. ఇవన్నీ చల్లారాలండి. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనం ఒక వన్ అవర్ పక్కకు వదిలేసామంటే అన్నీ చక్కగా చల్లగా అయిపోతాయి. అప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పప్పులు, అల్లం ముక్కలు, ఇవి వెల్లుల్లి రెబ్బలు, వీటన్నిటినైతే ఫస్ట్ మనం మిక్సీలోకి తీసుకొని మిక్సీ పడదాం. ఇప్పుడు కల్లుప్పునైతే యాడ్ చేసుకుందాం. ఉప్పు అనేది మనం టేస్ట్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఉప్పుని యాడ్ చేసుకొని ఫస్ట్ మనం ఫస్ట్ అల్లం ముక్కలు మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ పండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే తిప్పుదాం.
ఇలా తిప్పిన తర్వాత ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకుంటూ మళ్ళీ ఒకసారి అయితే బ్లెండ్ చేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి, లేకపోతే మనకు మిక్సీ తిరగదు, ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి అలాగే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని హాట్ వాటర్ని మనం కొంచెం వాటర్ని అయితే టీ గ్లాస్లో సగం అనమాట కొంచెం మరిగించుకొని ఆ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి, తిరగనప్పుడు ఇబ్బందిగా ఉంటే. ఇప్పుడు అలాగే చింతపండు గుజ్జుని కొంచెం బెల్లాన్ని ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనమైతే అల్లం పచ్చడిని అయితే పట్టుకోవాలి. ఫైనల్గా మన పచ్చడి అనేది రెడీ అయిపోవడానికి వచ్చింది. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా ఎంత మంచిగా ఉంది కదా. ఉప్పు, పులుపు, తీపి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇలా మనమైతే ఒక గిన్నెలోకి తీసేసుకొని ఎయిర్ టైట్గా ఉన్న డబ్బాలో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ దాకా ఉంటుందండి. మనం చెయ్యి పెట్టకుండా ఎప్పటికప్పుడు స్పూన్తో తీసుకొని యూస్ చేసుకుంటే సరిపోతుంది. మనకి చట్నీ వచ్చేసి మనకు ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా బాగుంటుందండి, రైస్లో కూడా బాగుంటుంది. అల్లం పచ్చడిని మనం ఇడ్లీలోకి కొంచెం తీసుకొని అందులో కొంచెం మిల్క్ కానీ హాట్ వాటర్ని కానీ కలిపి కూడా తీసుకోవచ్చండి. అప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్ అండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching friends.